ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. క్రీం మహాకాళికాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు మీనరాశిలో సంచారం చేస్తున్నారు. మిథున రాశిలో అంతా కూడా శుక్ర బృహస్పతి సంచారం జరుగుతుంది. ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్య బుధుడితోటి బుధాదిత్య యోగంలో సంచారం చేస్తున్నారు. పద పదిహేడో తారీఖు రోజున ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా కేతు కలియికతోటి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు సంచారం చేస్తూ ఉంది. ప్రధానంగా కే కన్యారాశిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు. కావున చంద్రమంగళ యోగంలో అంతా కూడా కన్యారాశిలో అంగారకుడు చంద్రుడు కలియికతో ఉంది. మరియు ఇక్కడ చంద్రమంగళ యోగం విగిపోయిన తర్వాత ప్రధానంగా చూసుకుంటే చంద్రుడంతా కూడా ఈ యొక్క తులారాశిలో ప్రవేశం చేయడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం, కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది. సింహరాశిలో అంతా కూడా పదిహేడు తారీఖు రోజున ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా సూర్య సంక్రమణం చేస్తున్నారు. ప్రధానంగా మనం ఈ రోజున తెలుసుకునేది ఏంటంటే శనీశ్వరుడు యొక్క వీక్షణ వివిధ రాశుల మీద పడుతుంది. సప్తమ వీక్షణ త్రిపాద దృష్టితోటి మరియు ఈ యొక్క దశమ దృష్టితోటి ధనుసు రాశి మీద చూస్తున్నారు. కావున ఈ యొక్క సమసప్తక వీక్షణ అంతా కూడా కన్యారాశి మీద పడుతూ ఉంది. ప్రధానంగా అంగారకుడు మరియు శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ జరుగుతుంది. మరియు ఇక్కడ చూసుకుంటే రాహు కేతు అంతా కూడా ప్రధానంగా సమసప్త వీక్షణ ఉంటుంది. సూర్య భగవానుడు వీక్షణ అంతా కూడా కుంభరాశి మీద పడుతూ ఉండడం మరియు వివిధ రాశుల వాళ్ళకి గోచారిత్య మిశ్రమ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంది. శుభ ఫలితాలంతా కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే రాశులన్నీ కూడా ఈ రకంగా ఉన్నాయి. ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు కానీ అధమ ఫలితాలు కానీ ఉన్న రాశులంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలి. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించాలంటే, విపరీత రాజయోగం సిద్ధించాలంటే, వ్యాపారంలో లాభాలు గణించాలంటే ఎటువంటి పరిష్కారాలు తెలుసుకోవాలో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క మీనరాశిలో సంచారం చేస్తూ ప్రధానంగా కన్యారాశి మీద వీక్షణ చేస్తున్నారు. మళ్ళా త్రిపాద దృష్టితోటి మీనము, మేషము, వృషభం మీద దృష్టి అనేది పడుతుంది. మూడో దృష్టితోటి వృషభాన్ని మీద పడుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మిత్రరాశి అయిన మిత్రరాశి అయిన మిథున రాశిలో మిత్రుడైన శుక్రుడు సంచారం చేస్తూ ఉండడం మరియు ఇక్కడ చూసుకుంటే చతుర్థ స్థానంలో సంచారం చేయడం అంటే శని లగ్నవశాత్తు. అయితే ఇక్కడ చూసుకుంటే సంచారం చేయడం, బృహస్పతితో పాటు కలిసి ఉన్న శుక్రుడైనా కానీ అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా, విపరీత రాజయోగం ఇచ్చే విధంగా ఉంటుంది. ఏ ఏ రాశుల వాళ్ళకి రాజయోగం వస్తుంది? అక్కడ బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద పడుతుంది, మరియు శనీశ్వరుడు దృష్టి అంతా కూడా ధనుసు రాశి మీద దశమ దృష్టితో పడుతుంది. ఈ యొక్క వివిధ ఫలితాలంతా కూడా కుంభరాశి మీద, అంటే కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేస్తున్నారు. మరియు కాలసర్ప దోషం యోగం అంతా కూడా వీగిపోయింది. ఈ యొక్క జూలై నెల ఇరవై ఐదు తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు రోజున చంద్రమంగళ యోగంలో అంతా కూడా అంగారకుడు కన్యారాశిలో ప్రవేశం చేసిన తర్వాత అక్కడ వీగిపోయింది. ఆగస్టు నెలలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సమసప్త వీక్షణ అంతా కూడా రవి కేతు సంచారం అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో ప్రవేశం చేయడం, సూర్య సంక్రమణం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది. కావున కేతు యొక్క కలయిక, రవి కేతుల కలయిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఈ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి వాళ్ళకంతా కూడా అనేది ఈ యొక్క గోచారరీత్యా విశ్లేషణ చేసుకుంటూ మనకంతా కూడా జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా మీకంతా కూడా ఈ యొక్క జ్యోతిషంలో మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి, విపరీత రాజయోగం సిద్ధించడానికి, వ్యాపారంలో మార్పులు జరగడానికి, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి? ఆగస్టు నెల మాస ఫలితాల్లో ఈ యొక్క రవి సంక్రమణం నుంచి మంచిగా ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క వీక్షణ దృష్టి కలియికంతా కూడా సూర్యుడు, బృహస్పతి, శనీశ్వరుడు యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి. కావున ఈ యొక్క కలయిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. ఖగోళ శాస్త్రంలో అంతా కూడా గ్రహాల యొక్క కలయిక దృష్టి అంతా కూడా ప్రభావం ఈ యొక్క అఖండ పుణ్యప్రదాయంగా ఉంటుంది. మరియు విపరీతంగా కూడా ఉండే గ్రహాలు అనేది ఉంటాయి. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేస్తున్నాడు. వక్రగతిలో సంచారం చేస్తున్నప్పుడు విపరీతంగా బలంగా ఉంటారన్నమాట. విపరీత రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఉంటారు, అఖండమైన శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటారు. మరియు ఇక్కడ ఎక్కడైతే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారో మేనా మేషాది ద్వాదశ రాశుల జాతకుల్లో కొన్ని ప్రధానంగా కొన్ని రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది, అష్ట అష్టమ శని ప్రభావం ఉంది, అర్ధాష్టమ శని ప్రభావం ఉంది. కొన్ని రాశుల వాళ్ళకి ఈ రకంగా ఉన్నాయి. ఆ రాశి వాళ్ళ ప్రభావం అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా కొన్ని దోషాన్ని నివారణ చేసే విధంగా ఉంటాయి. కొన్ని దోషానికంతా కూడా స్వల్ప దోషం ఇచ్చే విధంగా, మధ్యస్థ దోషం ఇచ్చే విధంగా ఉంటాయి. కావున ఏ రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, శీఘ్ర శుభప్రదంగా ఐశ్వర్యప్రదంగా ఉండే విధంగా ఆనందమైన జీవితం జీవించే విధంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక శీఘ్ర శుభ ఫలితాలు, అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి మరియు శ్రావణ మాసంలో ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, భాద్రపద మాసంలో అంతా కూడా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఈ యొక్క ఫలితాలంతా కూడా చేసుకోవడం వల్ల, పరిష్కారాలు చేసుకోవడం వల్ల అఖండ పుణ్యప్రదాయంగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి, వరలక్ష్మి అనుగ్రహం లభించడానికి ఎటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే మానవాళి మీద ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాళ్ళ సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది, అందరూ కూడా తెలుసుకోవాలి.
మీ జన్మజాతకమే జనించిన సమయానికి జన్మజాతకం అంతా కూడా ఏ సమయానికి అంతా కూడా ఏ గ్రహస్థితి ఉందో అదే శాశ్వత జాతకంగా ఉంటుంది. ఈ గోచార చక్రం అంతా కూడా ఈ దోషానికి ఈ పరిహారం చేసుకుంటే ఈ రకంగా ఉంటుంది. ఈ రకంగా ఉంటే కనుక ఈ గ్రహ ప్రభావం ఈ రకంగా ఉంది. సూచనప్రాయంగా మీకు పరిష్కారం చెప్పడం, పరిష్కారం చెప్పడం వల్ల తాత్కాలికమైన దోషం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల శీఘ్ర శుభప్రదంగా ఉంటుంది. మీకు ధనయోగం సిద్ధిస్తుంది, అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి యోగకరంగా ఉంటుంది. మనం దేవతలకంతా కూడా పూజ చేయమని చెప్పేసి చెప్తున్నాం, అభిషేకాలు చేయమని చెప్తున్నాం. గోమాత సేవ చేయడం, పంచగావ స్వరూపంగా కామధేను స్వరూపంగా ఉన్న గోమాతకి అర్చించడం వల్ల, గోమాతకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల అఖండ కుబేరు యోగం సిద్ధించడానికి, అఖండమైన వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అఖండమైన సుఖజీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున మేము చెప్పే పరిష్కారం అంతా కూడా మీరు ఆచరించండి. వీడియో అంతా కూడా చూడండి, మీరు పరిష్కారం అంతా కూడా ఆచరించండి. మీ జన్మజాతకంలో పరిహారం అంతా కూడా ఆచరించడానికి, మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడానికి జ్యోతిష్య పండితులతోటి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా ఈ యొక్క పరిహారాలు చేయించుకోవడం వల్ల అఖండ శుభప్రదంగా ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలంటే కనుక సంప్రదించండి. మీ యొక్క గోత్రనామాలతో అంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలంతా కూడా శ్రావణ మాసంలో ఆచరిస్తూ ఉంటాం. గణపతి హోమాన్ని అంతా కూడా ఆచరిస్తూ ఉంటాం. భాద్రపద మాసంలో అంతా కూడా వస్తుంది. ఇరవై ఏడవ తారీఖు రోజున అంతా కూడా భాద్రపద మాస చవితి అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే వినాయక చవితి అంతా కూడా ప్రారంభమవుతుంది. ప్రధానంగా మహాగణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శుభప్రదంగా ఉంటుంది. ఆగస్టు నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషణ చేస్తున్నా కావున వీడియో అంతా కూడా చూడండి, పరిష్కారాలు ఆచరించండి. తద్వారా మీకు అంతా కూడా జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. కుంభరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాలతో భాగంగా వివిధ గ్రహాల యొక్క దృష్టి కలయిక అంతా కూడా జరుగుతుంది. శుక్ర భగవానుడు అంతా కూడా మిథున రాశిలో బృహస్పతి పాటు కలయికలో ఉన్నారు. శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం, ఇక్కడ రవి సంక్రమణలో భాగంగా ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా ఇక్కడ సింహరాశిలో ప్రవేశం చేయడం, కేతువుతో పాటు కలిసి ఉండడం, అంటే సప్తమ దృష్టితోటి కుంభరాశిని మరియు రాహుని వీక్షణ చేయడం అనేది జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవాను ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమం చేసుకోవడం మరియు ఉలవలని కూడా నానబెట్టిన ఉలవలు గోమాతకు సమర్పించడం వల్ల అఖండ శుభప్రదంగా ఉంటుంది. పంచమస్త గురుయోగం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు. ఉద్యోగంలో మీకు మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘాల్లో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం కోసం మీరు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో వరలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, సువాసని దేవి పూజ చేసుకోవడం మరియు మంగళగౌరి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది, రాజయోగం లభిస్తుంది. లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం వల్ల వరలక్ష్మీదేవి కటాక్షం వల్ల అఖండమైన మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. ఆకస్మిక ధనలాభం ధనయోగం సిద్ధించడానికి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. ప్రతినిత్యం కూడా వారాహిదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించడం కానీ రాధశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సర్వశత్రు నివారణ జరుగుతుంది. మీకంతా కూడా అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. తద్వారా మీకంతా కూడా మంచి ఉద్యోగాలు లభించడానికి కానీ మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది. తద్వారా మీకంతా కూడా అఖండమైన శుభప్రదంగా ఉంటుంది. కావున విశేషంగా ఈ యొక్క పుణ్య యజ్ఞాధికరతల్లో మీరంతా కూడా పాల్గొనడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండాలి. నవగ్రహాలకు అభిషేకం చేసుకుంటూ ఉండాలి. విశేషంగా ఇక్కడ శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి మరియు రాహుకి కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేసుకోవడం వల్ల అఖండమైన మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది. అష్టైశ్వర్యకం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. కావున విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన మీకంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ గణపతి నవరాత్రుల్లో భాగంగా ఈ యొక్క గణపతికి ప్రీతికరంగా గరికను సమర్పిస్తూ ఉండండి. విశేషంగా ఉండ్రాళ్ళతో అర్చన చేస్తూ ఉండండి. మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది. గణపతి అదర్శేష మంత్ర విధానంగా యజ్ఞాధికృతులు ఆచరించుకోవడం కానీ మహాగణపతి ఆరాధన చేసుకోవడం కానీ చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేయండి. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.